ఎందుకు?
ఎందుకా ఇక జనం ఎట్లా ఏది ఎంత అన్నయాన్ని చేయలేదు కదా, ఈ దెబ్బతోనన్నా చేయాలి.
ఆ, ఆ,
మళ్ళీ వాడే గెలిస్తే వాడే గెలిస్తే ఏది మేము చేయకుండా కానీ మాకే వేసిండని అంటారు.
ఆ.
ఈ దెబ్బతో లక్ష మెజార్టీ కేసీఆర్ కారు గుర్తు రావాలా కానీ వాడు అన్నయ్య అన్ని నాలుగు వేలు ఈ ఇరవై ఐదు వందలు ఇవన్నీ మళ్ళీ ప్రభుత్వం పడిపోతుందని బాదురుకుంటాడు. ఇక
ఇప్పుడు ఎక్కడైతానే?
హైదరాబాదు బోరబండ బోరబండ ఇట్లా లేదా అటు అక్కడ జుబిలీ ఎమ్మెల్యే ఓటు
ఆహా.
గోపిచందు అప్పుడు ఎమ్మెల్యే కేసీఆర్ అంటే చచ్చిపోయాడు, మూడు దమ్ములు గెలిచాడు అన్నట్టు.
టీఆర్ఎస్. ఆ,
మొదలు రెండు మూడు టీఆర్ఎస్, ఒకటి తెలుగుదేశంలో గెలిచాడు.
ఆ, ఆ,
నా దీంతో అన్నీ మూడు, దీంతో నాలుగోది అవుతుంది.
ఆ, ఆ,
ఆయన భార్య గెలిస్తే నాలుగోది.
ఉమ్,
ఆయన చేసిన పనులే ఉన్నాయి
ఆ. అంత అంతకుముందు ఎవరు ఉండే మరి ఎమ్మెల్యే ఆడ?
గోపిచంద్ చేసినాయి. నాలుగు సంవత్సరాలు ఈయనే ఉండే, అప్పుడు మళ్ళా తెలుగుదేశం ఉండే.
ఆ,
కేసీఆర్ పార్టీ పెట్ట ముందుకు తెలుగుదేశం, తెలుగుదేశం అయినాక పోయినాక మళ్ళీ టీఆర్ఎస్.
ఆ, ఉమ్,
కాంగ్రెస్లో అప్పుడు కాంగ్రెస్ ఒక్కసారి మన రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు ఒకసారి ఒక్కటిసారి గెలిచి, ఇంకా మా ఇంకా మళ్ళీసారి తెలుగుదేశం, తెలుగుదేశం అయిపోయానే మళ్ళీ టీఆర్ఎస్లోకి వచ్చారు.
ఆ, ఆ,
తెలుగుదేశం నుంచి టీఆర్ఎస్లోకి వచ్చారు, గెలిచిరు.
ఉమ్, ఉమ్.
టీఆర్ఎస్ తెలుగుదేశంలో గెలిచిరు, టీఆర్ఎస్ ముఖ్యమంత్రి అయ్యారు కదా అప్పుడు కేసీఆర్ ఇళ్ళకి వచ్చారు. వచ్చినాక మళ్ళీ రెండు సార్లు ఇలా మూడు సార్లు అన్నట్టు,
టీఆర్ఎస్లో మూడు సార్లు గెలిచింది. ఆ.
మళ్ళీ దీంతో నాలుగోసారి మూడు సార్లు అన్నట్టు, దీంతో దీంతో మూడు సార్లు అన్నట్టే.
ఇప్పుడు గెలుతుందా? ఇప్పుడు గెల్ ఇప్పుడు గెలుతుందా?
ఆయన గెలిచి లక్ష లక్ష మెజార్టీ
ఇప్పుడు గెలుతుందా అంటావు? లచ్చ మీద అంటే అదే అంచనా.
అంచనా లక్షకు లక్షకు ఎక్కువైనా కానీ తక్కువ అనేది లేదు.
ఇప్పుడు ఆడ ఎమ్మెల్యే లేడు అసలే.
ఈయన చచ్చిపోయాడే,
ఆహా, చచ్చిపోతే మళ్ళా మళ్ళా రే- ఓట్లా?
గోపిచంద్ చచ్చిపోయాడు అన్నట్టు.
ఆహా.
మళ్ళా అక్కడ బీహార్లో బీహార్లో కాంగ్రెస్ కథం, ఐదారు కాంగ్రెస్ ఉండే, కాంగ్రెస్ కథం మూడు మూడు కూడా కర్ణాటక, మన తెలంగాణ, బీహార్ అక్కడ ఇది అంటే బీహార్లో బీహార్లో మూడు కాంగ్రెస్ ఉండే, మూడింటి ఈ చేప మళ్ళా ఆడ కూడా కొట్టుకపోతాంది, బీజేపీ వస్తుంది.
ఉమ్, ఆ, ఉమ్, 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 ఆ, ఉమ్, ఆ, ఉమ్.
పోయినట్టే మళ్ళీ అదే కాంగ్రెస్ పోయినట్టే.
ఆ? మళ్ళీ ఎవరు వస్తారు మరి? మళ్ళీ ప్రభుత్వం ఏది వస్తుంది?
మళ్ళీ టీఆర్ఎస్ టీఆర్ఎస్ ముఖ్యమంత్రి మళ్ళీ వీడు ఇంకా ఇరవై ఐదు నెలలు చేయాలి.
ఆ,
ఇరవై ఐదు నెలలు చేసి ఎలక్షన్లో పోతే వంద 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 సీట్లు కేసీఆర్ గెలుస్తాడు.
ఆ.
వంద సీట్లతో ముఖ్యమంత్రి అవుతాడు. జనం జనం పడ్డది ఇక.
కొందరు టీఆర్ఎస్ అంటారు, కొందరు కాంగ్రెస్ అంటారు.
ఏ కాంగ్రెస్ వాళ్ళు వాడు అన్నయ్య చేయలే.
ఆ,
ఇరవై ఐదు గాసుకు గాసుకు ఐదు వందలు అన్నాడా?
ఇయ్యలే.
ఇరవై ఐదు వందలు అన్నాడా?
ఆ, అది పోయింది.
తులం బంగారం అన్నాడా?
అది పోయింది.
మన కేసీఆర్ కిట్టు
కేసీఆర్ కిట్ ఇచ్చిండు.
ఏరా
ఏ కిట్టు?
పదమూడు వేలు పన్నెండు మగ పిల్లలు పన్నెండు వేలు, ఆడపిల్లకు పదమూడు వేలు పుడితే ఇంటికి తీసుకొచ్చేది, ఇంటికాడ దింపేది.
ఆ, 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 ఆ,
అది పోయింది. పన్నెండు వేలు పోయింది. కొత్త భూములది ఆ పట్టాలు ఇస్తున్నారు, అది పోయింది.
ఆ,
మన ఇది బడి పిల్లలకు అది పోయింది.
ఆ.
అది పోయినాయి.